పాపం వలన కలుగు భ్రమ. దేని వలన కలుగుతుందంటే భ్రమ? పాపం వలన భ్రమ కలుగుతుంది. సంసోను ఏమనుకున్నాడు అంటే ఎవరితో ఉన్నారు? ఢిల్లీలతో ఉన్నాడు. ఇంకా అదే లోకం అయిపోయింది, అదే ఆనందం అయిపోయింది, అదే ఆనందకరమైన జీవితం అయిపోయింది. కానీ అది వాస్తవం కాదు. అతను ఎక్కడున్నాడు? పాపములో ఉన్నాడు, చాలా డేంజర్ లో ఉన్నాడు, చాలా అపాయకరమైన స్థితిలో ఉన్నాడు. కానీ సంసోను ఏమనుకున్నాడు? ఎంత అద్భుతంగా ఉంది నా జీవితం అనుకున్నాడు. భ్రమ, భ్రమలో ఒక అమ్మాయి అంట ఎవరితో చాటింగ్ చేసేదంట. బాగా చాటింగ్ చేస్తామంటే చాటింగ్ చేస్తూ చాటింగ్ చేస్తూ చాటింగ్ చేస్తూ ఫేస్బుక్ లో పరిచయం అయ్యాడంట. చాలా అందంగా ఉన్నాడు, ఫేస్ అందంగా ఉన్నాడు, మంచి జుట్టు అనమాట, చక్కగా ఉన్నాడు అనమాట. ఈ అమ్మాయి ఆ ఫోటో చూసి అట్రాక్ట్ అయిపోయిందంట. చాటింగ్ చేయడం ప్రారంభించిందంట. ఏ పండు సరిగా చాటింగ్ చేయడం ప్రా- అమ్మాయి విన్నారా విన్నారా చాటింగ్ చేయడం ప్రారంభించిందంట. అవతల అబ్బాయి కూడా చాటింగ్ చేస్తున్నాడంట. ఎంతవరకు వెళ్ళిపోయారంటే, నువ్వు లేకుండా నేను ఉండలేను, బ్రతకలేను, మనం పెళ్లి చేసుకుందాం. అని.